పచ్చి రొయ్యలతో లాలీపాప్. పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు మిశ్రమం, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మొక్కజొన్న పిండి. ప్రతి రొయ్యి కూడా ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఈ గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఓకే, అంతేనండి. ఇది ఇలా కలిపేసుకొని చక్కగా ఇలాగ ముంచి ప్రాన్స్ లాలీపాప్స్. నా అభిమాన misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అందరూ బాగానే ఉన్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని నేను అనుకుంటున్నాను. బాగుండాలి అని కోరుకుంటున్నాను. కాకపోతే ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సమ్మరు, ఎండాకాలం వచ్చేసింది, పిల్లలకి స్కూల్స్ సెలవులు ఇచ్చేస్తారు. ఇంకా ఇంట్లో ఉండి తల్లిని పట్టుకొని గొడవ పెడుతూ ఉంటారు కదా పిల్లలు, అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని. అందుకని కొంచెం వెరైటీగా ఉండడం కోసమని పచ్చి రొయ్యలతో లాలీపాప్, అది ఒక వెరైటీగా ఉంటుందని పిల్లలకి ఈజీగా చేసుకోవచ్చు, కాస్త వెరైటీగాను ఉంటుంది, ఇష్టంగా తింటారు. అందుకోసమని ఈరోజు నేను మీకు పచ్చి రొయ్యలతో లాలీపాప్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. కాబట్టి మీరు చక్కగా చేసి మీ పిల్లలకి పెట్టి వాళ్ళని ఆనందపరచండి. సరేనండి, మరి పదండి మన వంటింటికి వెళ్ళిపోదాం. మిసాన వంటింట్లో చేసేసుకుందాం అన్నీ. పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు మిశ్రమం, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మొక్కజొన్న పిండి. చెప్పాను కదా పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉండే లాలీపాప్స్ చేసుకుందామని. అది మనం మొదలు పెట్టేద్దాం. మీరు చూడడానికి రెడీగా ఉండండి, నేను చేయడానికి రెడీగా ఉంటాను. ఈ లోపల కొంచెం ఆయిల్ మనకి కాగాలి కదా, ఇవన్నీ వేసే లోపల, అందుకని ముందు ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కడం లేట్ అవుతుంది కాబట్టి ముందు ఆయిల్ వేసేసుకుంటే మనం ఆ మసాలా కలిపే లోపల ఆయిల్ కాగుతుంది. ఓకే, ఇప్పుడు ఇదిగోనండి రొయ్యలు ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. లాలీపాప్స్ లాగా ఇలా కట్ చేస్తే అవి ముడుచుకోవు. ఇదిగోనండి ఇలాగ ప్రతి రొయ్యి కూడా ఇలా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మీకు అలాగే ఉంటాయన్నమాట. అది మామూలుగా చికెన్ లాలీపాప్స్ అవి మనం చూసాము, ఇది రొయ్యలతోటి సింపుల్గా చేసుకోవడం కోసమని చేస్తున్నాను అనమాట. ఇది చూసారా, ఇదిగో ఇలాగ కట్ చేసుకోవాలి. కారం అండి, ఈ గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. ఓకే, అంతేనండి. ఇది ఇలా కలిపేసుకొని చక్కగా ఇవన్నీ ఇలాగ కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ లోపల గుడ్లు ఒక రెండు గుడ్లు బాగా గిలకట్టి అక్కడ పెట్టుకోవాలన్నమాట. అక్కడ పెట్టుకొని ఇది కార్న్ ఫ్లోర్ ఇదిగో దీంట్లో ఈ ఎగ్గులో ఇలాగ ముంచి అంతేనండి. ఇలాగ గబగబా చేసేసుకుంటే ఈజీగా పిల్లలు ఇలా వేసి వేసినట్టుగా ఉంటే మీరు పక్కకు తిరిగి చూసే లోపల ఒక్కొక్కళ్ళు వచ్చి నెమ్మదిగా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఓకే, ఇదిగోనండి మన లాలీపప్పులు రెడీ రెడీ అయిపోతున్నాయి వేడివేడిగా. ఆహా, చూడ్డానికి కంటికింపుగా ఉన్నాయి, నోటికి ఎలా ఉంటాయనేది తిన్నవాళ్లే చెప్పాలి మరి. చూశారు కదా, ఇదొక వెరైటీ ప్రాన్స్ లాలీపాప్స్, పచ్చి రొయ్యలతో లాలీపప్పులు. ఓకే, మన రొయ్యల లాలీపాప్స్ అండి రెడీగా ఉన్నాయి. కొంచెం వెరైటీగా ఉండాలని చేశాను, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలందరూ ఇంట్లో ఉండేటప్పుడు, సెలవులు ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు ఏదైనా చేసి పెట్టు చేసి పెట్టు అన్నప్పుడు ఇలాగ వెరైటీగా ఏదైనా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అర్థమైందా అండి? మరి ఈ రోజుకి ఇంకా నాకు సెలవు ఇప్పించండి. ఇంకో రోజు ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.